సినీ ఇండస్ట్రీలో ఐదు పదులకు మించిన వయసు వరకు స్టార్డమ్ని కొనసాగించడం అంత ఈజీ కాదు. అయితే అసాధ్యం అనుకున్న దాన్ని కొంతమంది స్టార్స్ సుసాధ్యం చేసి చూపిస్తున్నారు. కోలీవుడ్ స్టార్ Rajinikanth డెబ్బై నాలుగు ఏళ్ల వయసులోనే అదే స్టార్డమ్ని కొనసాగిస్తూ బ్లాక్ బస్టర్లని అందిస్తున్నారు. ఇక మన తెలుగు స్టార్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మెగాస్టార్ Chiranjeevi ఆరు పదులు మించిన వయసులోనే అదే జోష్ని చూపిస్తూ ఇప్పటికీ తగ్గేదేలే అంటున్నారు. అరవై ఐదు ఏళ్ల వయసులో కింగ్ Nagarjuna కొంతవరకు బ్యాలెన్స్ తప్పి కీలక క్యారెక్టర్లు చేయడానికి మొగ్గుచూపుతున్న అదే ఏజ్లో ఉన్న నందమూరి Balakrishna మాత్రం ఇప్పటికీ స్టార్గానే, హీరోగానే కొనసాగుతానంటూ మీసం మెలేస్తున్నారు. ఇక వెంకీ మామ అరవై నాలుగు ఏళ్ల వయసులో బ్యాక్కొటేషన్ సంక్రాంతికి వస్తున్నాం బ్యాక్కొటేషన్ అంటూ తనదైన మార్కు ఫ్యామిలీ ఎంటర్టైనర్లతో నెట్టుకొస్తున్నారు. హీరోగానే కొనసాగుతున్నారు. ఇదే తరహాలో ఇప్పటికీ తగ్గేదేలే అంటున్నారు Bollywood స్టార్ Sunny Deol. జూన్ పద్దెనిమిదికి ఆయనకు అరవై ఏడు పూర్తయి అరవై ఎనిమిది ఏళ్లు వస్తాయి. ఆరు పదులు దాటిన వయసులో చాలామంది Bollywood వెటరన్ స్టార్స్ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారి రాణిస్తుంటే Sunny Deol మాత్రం హీరో క్యారెక్టర్లకు మించి తగ్గేదేలే అంటున్నారు. అనిల్ కపూర్, సంజయ్ దత్, జాకీ ష్రాఫ్ తన సమకాలికులు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా టర్న్ తీసుకున్న సన్నీ మాత్రం హీరోగానే నటిస్తానంటూ సినిమాలు చేస్తున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నటుడిగా అరంగేట్రం చేసిన సన్నీ గత నాలుగు దశాబ్దాలుగా హీరోగా కొనసాగుతూ మన Tollywood హీరోల తరహాలో ఆశ్చర్యపరుస్తున్నారు. రీసెంట్గా బ్యాక్కొటేషన్ గదర్ రెండు బ్యాక్కొటేషన్తో ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేసిన సన్నీ బ్యాక్కొటేషన్ జాట్ బ్యాక్కొటేషన్తో ఫరాలేదనిపించాడు. రూ పాయింట్ ఆరు సున్నా కోట్లతో తీసిన ఈ మూవీ వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయిలో రూ పాయింట్ ఆరు తొమ్మిది సున్నా కోట్లకు మించి వసూళ్లని రాబట్టి సన్నీ సత్తా ఏంటో మరోసారి నిరూపించింది. ప్రస్తుతం Sunny Deol బ్యాక్కొటేషన్ లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు బ్యాక్కొటేషన్ బోర్డర్ రెండు, సఫర్ వంటి సినిమాల్లో నటిస్తున్నాడు. వీటితో పాటు రణ్బీర్ కపూర్తో నితీష్ తివారీ రూపొందిస్తున్న బ్యాక్కొటేషన్ రామాయణ బ్యాక్కొటేషన్లో హనుమంతుడిగా కనిపించబోతున్నాడు. నాలుగు దశాబ్దాలుగా అదే క్రేజ్ని కొనసాగిస్తూ బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తుండటం విశేషం.